ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. ఈ నెల 30న దుగ్గిరాల దోస్త్ వన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జంపాల కాంప్లెక్స్ నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించనున్నారు. ఈ విషయంపై శుక్రవారం ఉదయం ప్రవాస భారతీయులు జంపాల సుబ్బారావు స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించి బ్రోచర్ను ఆవిష్కరించారు. అదేవిధంగా సాయంత్రం మెరిట్ కలిగిన విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ చేయనున్నారు. ఈ సమావేశంలో దోస్త్ అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, దోస్త్ సభ్యులు గద్దెవాసు, మృత్యుంజయరావు, నిమ్మగడ్డ నాని, కొండపనేని రవీంద్ర, జంపాల తిరుమలరావు, ఖమ్మంపాటి మురళి, గద్దె రవీంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మేము విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ విషయాల్లో మేము కొద్దిగా దోస్తు ఎక్కువగా సేవలు చేస్తుంది కాబట్టి ఆ సాయంత్రం 4:30 గంటలకు జంపాల కాంప్లెక్స్లోనే స్కాలర్షిప్స్, ఈ మెరిట్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. బాయ్స్ స్కూల్, గర్ల్స్ స్కూల్ మరియు కాలేజీ, అట్లాగే వివిధ వర్గాల వారికి వీళ్ళందరికీ కూడా మేము స్కాలర్షిప్స్ ఇచ్చి ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో అది కూడా నిర్వర్తిస్తున్నాం. సాయంత్రం 4:30 గంటలకు జంపాల కాంప్లెక్స్ నందు నిర్వర్తిస్తాం. Thank you.
రేపు సోమవారం 30 తారీఖున జంపాల కాంప్లెక్స్లో ఎల్వి ప్రసాద్ I institute వారి చేత దోస్త్ సంస్థ ఆధ్వర్యంలో I camp నిర్వహించబడుతుంది. ఉదయం 9 గంటలకి I camp start అయ్యి 2 గంటల వరకు కూడా ఐ క్యాంప్కి వచ్చిన పేషెంట్స్ అందరినీ కూడా పరీక్షించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 4:30 గంటలకి దోస్తు విద్యా రంగంలో భాగంగా మెరిట్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి పొద్దున ఒక I camp, evening scholarships ప్రోగ్రామ్కి మీరు అందరూ ఇచ్చేసి వాటిని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈ నెల 30వ తారీఖు సోమవారం నాడు దోస్త్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ గూడవల్లి వారి చేత ఉచిత కంటి వైద్య శిబిరం మన జంపాల కాంప్లెక్స్లో నిర్వహించబడుతుంది. ఈ ఉచిత కంటి వైద్య శిబిరం దుగ్గిరాల మరియు పరిసర గ్రామాలైనటువంటి మంచికలపూడి, పెనుమూలి, కేఆర్ కొండూరు అండ్ చింతలపూడి గ్రామస్తులు వినియోగించుకోవచ్చు. అట్లాగే ఈ ఐ క్యాంపులో వచ్చేటటువంటి పేషెంట్స్కి ఉచిత కంటి వైద్య పరీక్షలు చేసి, అట్లాగే తదుపరి చికిత్స కోసం లేదు ఏదైనా ఆపరేషన్స్ లాంటివి అవసరమైనా కూడా గూడవల్లి ఐ హాస్పిటల్ దగ్గరికి వారిని పంపించి వారికి ఉచితంగా ఆపరేషన్ చేసి కళ్ళజోడు ఇవ్వటం లాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన కాజా సాహెబ్ సుహానా దంపతుల పసిబిడ్డకు ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద మంజూరైన 4 లక్షల చెక్కును తెలుగుదేశం పార్టీ నాయకులు శుక్రవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు ఏళ్ల జయలక్ష్మి, గ్రామ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, చిలువూరు శేషగిరి, చిలువూరు యేసుపాదం, నూరుద్దీన్, మస్తాన్ వలీ, జానీబాషా, పినపాటి కరుణాకర్, కృష్ణప్రసాద్, ఆలపాటి రామారావు, లబ్ధిదారులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, జయలక్ష్మి తదితరులు మాట్లాడారు.
చిలువూరు గ్రామానికి చెందిన సుహానా బేబీకి మన వైద్య ఖర్చులకు మన ప్రియతమ నేత శ్రీ నారా లోకేష్ గారు 4 లక్షల ఎల్ఓసి లెటర్ను శాంక్షన్ చేయడం జరిగింది. సుహానా బేబీ తొందరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎంతో మందికి LOC letter, CM relief fund చెక్ను అందించడం జరిగింది. చిలువూరు గ్రామ ప్రజల తరపున శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు, యువ నాయకులు అయినటువంటి నారా లోకేష్ గారు మరి ఎవరైతే గ్రామంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారనేది తెలియపరిచిన వెంటనే మరి చిన్న పాప షేక్ సుహానా అనే పాపకి మరి రేర్ డిసీజ్, ఆ అమ్మాయి ప్రీమెచ్యూర్ బేబీ, ఆ బేబీ పుట్టిన దగ్గర నుంచి అనేక కారణాలతో అస్వస్థతకు గురవుతుంటే దానికి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పనిని మరి వారు పేదవారు అవటం మూలాన చేయించుకోలేని పరిస్థితుల్లో ఉండి తెలియపరిచిన వెంటనే, గ్రామ పార్టీ నాయకులు తెలియపరిచిన వెంటనే వారికి 4 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మంజూరు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఎల్ఓసి చెక్ ముందు ఎల్ఓసి ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ పాపకి వైద్యం అందిన వెంటనే, అయిన వెంటనే ఒరిజినల్ బిల్స్తో సహా వెంటనే డబ్బులు ఇస్తామని తెలియజేయడం కూడా జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఎంత అందుబాటులో ఉంది, ఎంత దగ్గరగా ఉంటున్నారని తెలియపరచడానికి ఇది ఒక చిన్న మచ్చుకు ఉదాహరణ మాత్రమే. కాబట్టి ప్రజలందరూ గమనించుకొని నారా లోకేష్ గారికి మనందరం కూడా తోడ్పడ సహకారంతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సాయం చేసినటువంటి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా పాపకి సాయం చేసిన నారా లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు. We are thankful you sir.
Duggirala మండలం పెరుకులపూడి జిల్లా పరిషత్ పాఠశాలలోని విద్యార్థులకు రాష్ట్ర మంత్రివర్యులు, mangalagiri నియోజకవర్గం శాసనసభ్యులు నారా లోకేష్ అందించిన నోట్ పుస్తకాలు శుక్రవారం అందజేశారు. మొత్తం 200 మంది విద్యార్థులకు గ్రామ పెద్దల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు తాళ్ల అశోక్ యాదవ్, గోగం నాగేశ్వరరావు, మైలా వెంకట సుబ్బయ్య, శీలం పాండురంగారావు, తుళ్ళిమిల్లి శ్రీకాంత్, ఎలవర్తి సాంబశివరావు, తాడిబోయిన ఫణిశంకర్రావు, తాడేపల్లి వెంకటేష్, అద్దంకి అయ్యప్ప, ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అశోక్ మాట్లాడారు.
పోయినసారి చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, రాజకీయం మర్చిపోండి. లోకేష్ గారు చాలా చాలా మంచి నిర్ణయం తీసుకొని తనను కలవటానికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి గిఫ్టులు తేకుండా మన పుస్తకాలు, మీరు కనుక పుస్తకాలు తీసుకొస్తే ఆ పుస్తకాలను పేద పేద విద్యార్థులకి నేను అందజేస్తాను అనే మంచి కార్యక్రమాన్ని చేపట్టడం, అదేవిధంగా గత 2 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇప్పుడు మన ఊరు ప్రతి పేద విద్యార్థికి 3 పుస్తకాలు ఇవ్వమని పంపించడం గ్రామ పెద్దలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మీరందరూ కూడా బాగా చదువుకొని మన ఊరు పేరు, మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందరూ కూడా ముందు క్రమశిక్షణ నేర్చుకోండి, చక్కగా ఉండండి. మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఒక్కొక్కటి నిదానంగా ఏర్పాటు చేయడానికి మీ అందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాము. మీకు కావాల్సిన ప్రతి ఒక వారం 10 రోజుల్లోనే 10వ తారీఖు లోపు సీసీ కెమెరాలు కూడా బిగిస్తానని హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా 10th క్లాస్లో మీరు అందరూ ఇప్పుడు ఇక్కడ 10th క్లాస్లో చదువుకుని మన మండలంలో కనుక ఫస్ట్ వస్తే ఏదైతే రేంద్రపాడులో ఇచ్చారో అదేవిధంగా మీకు కూడా ఏర్పాటు చేపిస్తానని హామీ ఇస్తా ఉన్నా. చదువుకొని మండలంలో మన స్కూల్ పేరు నిలబెట్టండి. తర్వాత మీకు చాలా చాలా చక్కటి మంచి విద్యార్థులకు ఎవరైనా ముఖ్యం అంటే స్కూల్ టీచర్లు, మాస్టర్లు. వాళ్ళు చాలా చక్కటి మాస్టర్లు వచ్చారు, అనుభవం ఉన్న మాస్టర్లు వచ్చారు. అందరూ కూడా మంచివాళ్ళు. వాళ్ళ దగ్గర నుండి క్రమశిక్షణతో పాటు చదువు నేర్చుకొని మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.